వినాయకుడి పండుగని సాంప్రదాయాలను కాపాడుతూ వినాయక చవితిని చేస్తున్నటువంటి చాలా మంది యువత మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి. అంటే అన్ని పండుగల కంటే ముందుగా యువతకి వినాయక చవితి అంటే చాలా సంబరంగా వినాయకుడిని దగ్గరుండి చాలా చక్కగా చూసుకుంటూ ఉంటారు. అసలు ఎట్లా అనిపిస్తుంది వినాయక చవితి వస్తుందంటే?
వినాయక చవితిని మొట్టమొదట భారతదేశంలో ఇంట్రడ్యూస్ చేసింది బాలగంగాధర్ తిలక్. అంటే వినాయక చవితి మన సనాతన ధర్మాన్ని కాపాడే ఒక పండుగ, ఒక ఆధ్యాత్మిక వేదికగా మనం నిర్మించుకున్న ఈ వినాయక చవితిని తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, ఇరవై నాలుగు రోజులు ఇలా వరుసగా చేసుకుంటూ పోతే ముంబైలో చూసుకుంటే నలభై ఐదు రోజులు కూడా జరుపుకుంటారు ఈ వినాయక చవితిని. మన సనాతన ధర్మం, మన హైందవ ధర్మానికి ప్రతిష్టగా ఈ యొక్క వినాయక చవితి మనం జరుపుకుంటాము. మనం అందరం యూనిటీగా సంఘటితంగా ఒక దగ్గరికి చేరే పండుగనే ఈ వినాయక చవితి. యువతనే కావచ్చు, ఎంతోమంది కాలేజీలకు వెళ్తారు, హైదరాబాద్లో ఎక్కడెక్కడ విదేశాలలో ఉంటారు. వాళ్ళందరూ కూడా వినాయక చవితికి ఈ సమయానికి ఇక్కడికి వచ్చి అందరూ యూత్ పరంగా అందరూ ఒక దగ్గర సంఘటితంగా చేసేది వినాయక చవితి. కాబట్టి దీనిలో నైతిక విలువలు పెరుగుతాయి. ఈ వినాయక మండపాలు ఒక ఆధ్యాత్మిక కేంద్రాల్లాగా ఉంటాయి. ఈ యొక్క గొప్ప స్థితిలో మన దేశం పరమ వైభవంగా ముందుండడానికి, మన స్వాతంత్రం రావడానికి ఇట్లా ఎన్నో తొలిమెట్లుగా నిలిచింది మన వినాయక చవితి. కాబట్టి యువత ముందు ప్రాధాన్యత ఉండేది ఈ వినాయక చవితిలో మాత్రమే. మరి కొన్ని విషయాలు ఈ వినాయక చవితికి ఉత్సవ కమిటీ నుంచే కావచ్చు, మరియు హిందూ సంఘాల నుండే కావచ్చు, మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే మట్టి వినాయకులు ఎకనామికల్గా మన చెరువులను కాపాడేటట్టు, మన ప్రకృతిని కాపాడేటట్టు వినాయకులను మనం వాడాలి. లాస్ట్ రోజు వినాయక చవితి పేరు చెప్పి కొందరు ఉచ్చిళ్ళ శక్తులు, కొన్ని దుష్ట శక్తులు లాస్ట్ రోజు మద్యం తీసుకొని ఈ యొక్క వినాయక చవితిని డిస్టర్బ్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్లకు హిందూ సంఘాల నుంచి, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ నుండి చాలా తీవ్రమైన గట్టి వార్నింగ్ ఇస్తూ ఉంటాము. కాబట్టి ధర్మాన్ని కాపాడండి, ధర్మం ధర్మం మిమ్మల్ని కాపాడుకుంటూ పోతుందని ఈ వినాయక చవితి నిదర్శనంగా ఉంటుంది. కాబట్టి అందరూ పవిత్రంగా ఆ గణనాథుని తలుసుకొని ఈ వినాయక చవితి చేసుకొని మన పంటలు పండాలి, ఈ దేశం సుభిక్షం కావాలి, అఖండ భారతం మన ముందుకు నిలవాలని మనము ఈ యొక్క వినాయక చవితిని జరుపుకుంటాము. కాబట్టి అందరూ ఉత్సాహం ఉత్సాహంగా పాల్గొని వినాయక చవితిని ఈ సంవత్సరం అందరూ సక్సెస్ఫుల్గా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
అంటే ఎట్లా చూస్తారు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి, అలానే కులాలకి మతాలకి అతీతంగా వినాయకుడిని పూజిస్తూ ఉంటారు. ఆ మండపం దగ్గర ప్రతి ఒక్కళ్ళు వచ్చి దండం పెట్టుకుని వెళ్తూ ఉంటారు. అది ఎట్లా అనిపిస్తుంది మీకు?
అది చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే భారతదేశంలో వినాయక చవితికి మాత్రమే ప్రతి ఒక్కరూ ముందుంటారు. ఎందుకంటే స్కూళ్ళకి హాలిడేస్ కావచ్చు, అదొక చిన్న పిల్లలు కూడా మీరు చూసుకున్నట్టయితే ముందుగానే స్కూల్లోనే వాళ్ళ స్కూల్లో మట్టి వినాయకుని పోతారు, ముందే వాళ్ళ తల్లిదండ్రులతోటి పోయి వినాయకుని కొనుక్కొచ్చుకోవడం, ఈ ఆచారం మనకు కొన్ని వందల సంవత్సరాల నుండి నడుస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క ఆచారం అనేది చాలా ఆనందకరము, ఒక పండుగ వాతావరణం అయితే నగరాలలో నెలకొంటుంది. కాబట్టి వినాయక చవితి అనేది ఎప్పుడైనా ఆహ్లాదకరమైన పండుగ, అందరికీ ఆనందకరమైన పండుగ.
అంటే ఇప్పుడు స్టార్టింగ్ లో ఎంత హ్యాపీనెస్ తో అయితే తీసుకెళ్తారో నిమజ్జనం అప్పుడు అంతే బాధపడతారు.
తప్పకుండా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పదకొండు రోజులు, ఒక తొమ్మిది రోజులు తన మిత్రుడిలాగా, తన యొక్క వినాయకుడిని తన ఫ్రెండ్ లాగా చిన్న పిల్లలు చేసుకుంటారు. ఒక రీసెంట్గా కొన్ని వీడియోలు చూసుకున్నట్టయితే పిల్లలు వినాయకుడు తీసుకెళ్తా ఉంటే ఏడుస్తూ ఉంటారు దుఃఖం ఆపట్టుకోలేక. కాబట్టి వినాయకుడిని వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేసుకుంటారు. కాబట్టి వినాయకుడు అనేది ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా వాళ్ళ ఇంట్లో ఉంటారు. అది తట్టుకోలేని బాధ. మళ్ళీ వచ్చే సంవత్సరం లాటుకే ఫిర్బే ఆయేగా అని నినాదంతో మళ్ళీ బొజ్జ గణేష్ అదే విధంగా మనం వెళ్తూ ఉంటాం. కాబట్టి ప్రతి సంవత్సరం వినాయక చవితి వస్తుంది. పిల్లలు కూడా తల్లిదండ్రులు కూడా పిల్లలకి చెప్పి అదే విధంగా ఒప్పిస్తూ ఉంటారు. ఎందుకంటే వినాయక చవితి ఆ లాస్ట్ రోజు చాలా బాధాకరం, నిమజ్జనం కాబట్టి. ఇంకొకటి నగర మున్సిపాలిటీ మేయర్, మున్సిపాలిటీ కమిషనర్ గారికి, డిస్టిక్ కమిషనర్ గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. రామన్నపేట రోడ్డే కావచ్చు, మరి ముందుకు పోతూ ఉంటే చాలా రోడ్డు విషయాలే కావచ్చు, ఇప్పుడు వినాయకులు పెద్ద పెద్ద వినాయకులు, మట్టి వినాయకులు ముందుకు వస్తూ ఉంటాయి. అట్లాంటి వినాయకుడు పోతూ ఉంటే ఆ లొంతలు అవన్నీ రోడ్డు ఇంకా వరకు క్లియర్ చేయలేదు. ఆ రోడ్ దయచేసి రేపు ఎల్లుండైనా మీరు పని కట్టుకొని అది క్లియర్ చేసి ఇమ్మీడియట్గా ఆ రోడ్డును సాఫీగా చేయాల్సిన పని మీ మీద ఉంది, మీ బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే హిందూ పండుగలు అనగానే మీరు వెనుకడుగు వేస్తూ ఉన్నారు ఈ మధ్యన. కాబట్టి మీరు ముందుండి ఆ రోడ్స్ అన్ని చేసి ఖచ్చితంగా ముందు ఆ వినాయకులు ముందుకు వెళ్ళేలాగా మీరు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఇక్కడ మనతో కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. హాయ్ అండి, మీ పేరు?
రాహుల్ నా పేరు.
ఓకే, అంటే ఇక్కడ వినాయకుడిని ఎవరికో డొనేట్ చేశారంట, అంటే ఇచ్చారంట కదా?
మా యూత్కి Shri Ganesh youth association Mattawada,
okay okay, అంటే ఎన్ని ఫీట్లు వినాయకుడు?
fourteen feets.
Okay, అంటే ఏమైనా కోరిక కోరుకుంటే ఇస్తా అనుకున్నారా, నెరవేరిందా?
అలా ఏం లేదు, దేవునికి ఈసారి ఇవ్వాలనుకున్నాం, ఇచ్చేసినాం.
ఎట్లా అనిపిస్తుంది వినాయక పండుగ వచ్చిందంటే మీకు?
చాలా సంతోషం మేడం, అందరం కలిసి ఒక దగ్గర ఈ పండుగ ఒక్కసారి అందరం కలుస్తాం కదా మేడం. తెల్లారులేస్తే ఎవరి డ్యూటీలో వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి ఈ పది రోజులే అందరం ఉండేది ఒక దగ్గర. అదే సంతోషం.
అంటే బిజీ లైఫ్, ఎవరి లైఫ్ వాళ్ళకు ఉంటుంది, జాబ్ పర్పస్ కానీ కుటుంబ పరంగా కానీ అందరూ బిజీ లైఫ్లో ఈ పది రోజులు అయితే ఒక పెద్ద పండగలానే ఉంటుంది మీకు.
అంతే మేడం. ఈ పది రోజులు
ఓకే, అంటే ఇక్కడ వినాయకుని చూసారా లోపల, ఎట్లా అనిపించింది ఈసారి? పోయిన ఇయర్కి ఇయర్కి ఏమన్నా డిఫరెన్స్ కనిపించిందా?
ఈసారి కొంచెం కొత్త వేసిల్లు, మేము కూడా కావాల్సుకొని ఒక తీసుకొచ్చి చేపిస్తున్నాం. ఎవ్రీ టైం అని వాళ్ళు చేసిందే కాకుండా కొంచెం కొత్తగా ఏదైనా ఉండాలి అన్నట్టు మేము ఒక సెలెక్ట్ చేసుకొని మళ్ళీ దాన్ని చేపించుకోవడం జరిగింది ఇరవై రోజుల క్రితం నుండి.
అందరికంటే భిన్నంగా ఉండాలనుకున్నారా?
అంతేగా మేడం, అందరితో పాటే కాకుండా మనం కూడా కొంచెం స్పెషాలిటీ ఉండాలన్నట్టు ఈసారి ఫస్ట్ ముంబైలో ఆగమన ఆగమనమైన విగ్రహాన్ని మళ్ళీ ఇక్కడ వరంగల్లో చేపిస్తున్నాం మేము.
ఓకే
గత ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడనే వేసుకుంటున్నాం మేడం.
ఓకే,
ఈసారి అయితే దగ్గరుండి మరి చేపించుకోవడం జరిగింది. ఎవ్రీ టైం చేపించుకోవడం జరిగింది మేడం.
ఈసారి దగ్గరుండి ప్రత్యేకంగా చేయించారా?